ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 23 జనవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, ముఖ్యంగా రెండు విషయాలు అందరికీ అర్థం చేయించాలి. ఒకటి, తండ్రిని స్మృతి చేయండి. రెండవది, 84 జన్మల చక్రాన్ని తెలుసుకోండి. అప్పుడు అన్ని ప్రశ్నలు సమాప్తమైపోతాయి. మొదటి ప్రశ్న, శ్రీకృష్ణుని మహిమలో లేని ఏ శబ్దాలు తండ్రి మహిమలో వస్తాయి? జవాబు, వృక్షపతి ఒక్క తండ్రి మాత్రమే. శ్రీకృష్ణుణ్ణి వృక్షపతి అని అనరు. తండ్రులకు తండ్రి లేక పతులకు పతి అని ఒక్క నిరాకారుణ్ణే అంటారు. శ్రీకృష్ణుణ్ణి అలా అనరు. ఇరువురి మహిమ వేరువేరుగా స్పష్టం చేయండి. రెండో ప్రశ్న, పిల్లలైన మీరు గ్రామ గ్రామాలలో ఏ దండోరా వేయించాలి? జవాబు, మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా అవ్వగలరో వచ్చి తెలుసుకోండి. స్థాపన వినాశనం ఎలా అవుతాయో వచ్చి తెలుసుకోండి అని గ్రామ గ్రామాలలో దండోరా వేయించండి. పాట, నీవే తల్లివి, నీవే తండ్రివి. ఓం శాంతి. ఈ పాట చివర్లో నీవే నావా, నీవే నావికుడు అనే ఏ చరణం వస్తుందో అది తప్పు. ఎలా మీరే పూజ్యులు, మీరే పూజారులు అని అంటారో ఇది కూడా అలాగే అవుతుంది. జ్ఞానప్రకాశం గలవారిగా ఎవరైతే ఉంటారో వారు తక్షణం పాటను ఆపేస్తారు. ఎందుకంటే దీనివలన తండ్రికి అవమానం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. ఇతర మనుషులకు ఈ జ్ఞానం తెలియదు. మీకు కూడా ఇప్పుడే లభిస్తుంది, ఇంకెప్పుడూ ఉండదు. గీతా భగవానుని జ్ఞానం పురుషోత్తములుగా చేసేందుకు లభిస్తుంది. ఇంత మాత్రము అర్థం చేసుకుంటారు. కానీ ఎప్పుడు లభిస్తుందో, ఎలా లభిస్తుందో మర్చిపోయారు. గీతా ధర్మస్థాపన చేసే శాస్త్రము. వేరే ఏ శాస్త్రాలు ధర్మస్థాపనార్థంగా ఉండవు. శాస్త్రము అనే పదం కూడా భారతదేశంలోనే ఉపయోగపడుతుంది. సర్వశాస్త్ర శిరోమణి గీతయే. మిగిలిన ఆ ధర్మాలన్నీ చివర్లో వచ్చేవి. వాటిని శిరోమణి అని అనరు. వృక్షపతి ఒక్క తండ్రియే అని పిల్లలకు తెలుసు. వారు మన తండ్రి మరియు పతి కూడా అయ్యారు. అలాగే అందరికీ తండ్రి కూడా వారే. వారిని పతులకు పతి, పితలకు పిత అని అంటారు. ఈ మహిమ ఒక్క నిరాకారునికి మాత్రమే గాయనం చేయబడుతుంది.
కృష్ణుని మహిమను నిరాకార శివుని మహిమతో పోల్చటం జరుగుతుంది. శ్రీకృష్ణుడు నూతన ప్రపంచంలోని రాకుమారుడు. అతడు పాత ప్రపంచంలో సంగం యుగంలో రాజయోగాన్ని ఎలా నేర్పించగలడు? మమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు అని పిల్లలు అర్థం చేసుకున్నారు. మీరు చదివి ఇలా అవుతారు, తర్వాత ఈ జ్ఞానం ఉండదు, ప్రాయలోపమైపోతుంది. పిండిలో ఉప్పులా అనగా కేవలం చిత్రాలు మాత్రం మిగిలిపోతాయి. వాస్తవానికి ఎవరి చిత్రాలు కూడా యథార్థమైనవి కావు. మొట్టమొదట తండ్రి పరిచయం లభిస్తే ఇది భగవంతుడే అర్థం చేయిస్తున్నారని మీరు చెప్తారు. వారు స్వతహాగానే తెలియజేస్తారు. మీరు ప్రశ్నలు ఎందుకు అడుగుతారు? మొదట తండ్రిని తెలుసుకోండి అని చెప్పండి. తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి. కేవలం రెండు మాటలను గుర్తుంచుకుంటే చాలు. తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, 84 జన్మల చక్రాన్ని స్మృతి చేయండి చాలు. ఈ రెండు ముఖ్య విషయాల్నే అర్థం చేయించాలి. తండ్రి మీకు మీ జన్మల గురించి తెలియదని చెప్తున్నారు. బ్రాహ్మణ పిల్లలకే చెప్తారు, ఇతరులెవ్వరూ ఈ విషయాలు అర్థం కూడా చేసుకోలేరు. ప్రదర్శినిలో ఎంత గుంపు చేరుతుందో చూడండి. ఇంతమంది మనుషులు వెళ్తున్నారు అంటే తప్పకుండా చూడదగిన వస్తువులే ఉంటాయనుకుని వారు కూడా వస్తారు. ఒక్కొక్కరికి కూర్చుని అర్థం చేయిస్తే నోరు అలసిపోతుంది. అప్పుడేం చేయాలి? ప్రదర్శిని నెల అంతా నడుస్తూ ఉంటే ఈరోజు చాలా రద్దీగా ఉంది, రేపు ఎల్లుండి రండి అని చెప్పవచ్చు. కానీ ఎవరికి ఈ చదువుపై అభిరుచి ఉంటుందో లేక ఎవరైతే మనుషుల నుండి దేవతలుగా అవ్వాలనుకుంటారో వారికి అర్థం చేయించాలి. ఒక్క లక్ష్మీనారాయణల చిత్రంను లేక బ్యాడ్జ్ను చూపించాలి. తండ్రి ద్వారా ఈ విష్ణుపురికి అధికారులుగా అవ్వగలరు. ఇప్పుడు రద్దీగా ఉంది, సెంటర్కు రండి, అడ్రస్ రాయబడి ఉంది అని చెప్పండి. అంతేగాని ఇది స్వర్గము, ఇది నరకము అని అలాగే చెప్పినట్లయితే దాని నుండి మనుషులు ఏమర్థం చేసుకుంటారు? సమయం వ్యర్థమైపోతుంది. వీరు గొప్పవారా, శ్రీమంతులా లేక పేదవారా అని అలాగే గుర్తించటం సాధ్యపడదు. ఈ రోజుల్లో దుస్తులు మొదలైనవి ఎలా ధరిస్తారు అంటే దాన్ని చూసి ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మొట్టమొదట తండ్రి పరిచయంను ఇవ్వాలి. తండ్రి స్వర్గంను స్థాపన చేసేవారు. ఇప్పుడిలా తయారవ్వాలి. లక్ష్యము ఎదురుగా ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను అత్యంత ఉన్నతమైన వాడిని, నన్ను స్మృతి చేయండి. ఇది వశీకరణ మంత్రము. తండ్రి చెప్తారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి, మీరు విష్ణుపురంలోకి వచ్చేస్తారు. ఇంత మాత్రమైనా తప్పకుండా అర్థం చేయించాలి.
ప్రదర్శనకి 8-10 రోజులు ఉంచాలి. మనుషుల నుండి దేవతలుగా, నరకవాసుల నుండి స్వర్గవాసులుగా ఎలా అవ్వగలరో వచ్చి తెలుసుకోండి. స్థాపన వినాశనం ఎలా జరుగుతుందో వచ్చి తెలుసుకోండి అని గ్రామ గ్రామాలలో దండోరా వేయించండి. యుక్తులు చాలా ఉన్నాయి. సత్యుగానికి కలియుగానికి రాత్రికి పగలుకు ఉన్నంత వ్యత్యాసం ఉందని పిల్లలైన మీకు తెలుసు. బ్రహ్మ పగలు, బ్రహ్మరాత్రి అని అంటారు. బ్రహ్మ పగలు అంటే విష్ణు పగలు, విష్ణుదే బ్రహ్మది. విషయం ఒక్కటే. బ్రహ్మకు కూడా 84 జన్మలు, విష్ణువుకు కూడా 84 జన్మలు ఉంటాయి. కేవలం ఈ లీప్ జన్మ మాత్రం వ్యత్యాసం వస్తుంది. ఈ విషయాలను బుద్ధిలో కూర్చోపెట్టాలి. ధారణ జరగలేదు అంటే ఇతరులకు ఎలా అర్థం చేయించగలరు? ఇది అర్థం చేయించటం చాలా సహజం. కేవలం లక్ష్మీనారాయణల చిత్రం ముందే ఈ పాయింట్లు వినిపించండి. తండ్రి ద్వారా ఈ పదవిని పొందాలి. నరకము త్వరలో వినాశనం అవ్వనున్నది. వారు తమ మానవ మతంనే వినిపిస్తారు. ఇక్కడ వినిపించేది ఈశ్వర్య మతం. అది ఈశ్వరు నుండే ఆత్మలైన మాకు లభించింది. నిరాకార ఆత్మలకు నిరాకార పరమాత్ముని మతం లభిస్తుంది. మిగిలినవన్నీ మానవ మతాలు. రెండిటికి రాత్రికి పగలకు ఉన్నంత వ్యత్యాసం ఉంది కదా. సన్యాసులు, ఉదాసులు మొదలైన వారు ఎవ్వరూ ఈ మతంను ఇవ్వలేరు. ఈశ్వర్య మతం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఈశ్వరుడు ఎప్పుడు వస్తారో అప్పుడు వారి మతం ద్వారా మనం ఇలా అవుతాము. వారు దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకు వస్తారు. ఈ పాయింట్లను కూడా ధారణ చేయాలి. అవే సమయానికి ఉపయోగపడతాయి. ముఖ్యమైన విషయం కొద్దిగా అర్థం చేయించినా చాలు. ఒక్క లక్ష్మీనారాయణల చిత్రంపై అర్థం చేయించినా చాలు. ఇది ముఖ్య లక్ష్యంను తెలిపే చిత్రము. భగవంతుడు ఈ నూతన ప్రపంచాన్ని రచించాడు. భగవంతుడే పురుషోత్తమ సంగం యుగంలో వీరిని చదివించారు. ఈ పురుషోత్తమ యుగం గురించి ఎవరికీ తెలియదు. కనుక ఈ విషయాలన్నీ విని పిల్లలకు ఎంత సంతోషముండాలి. విని మళ్ళీ ఇతరులకు వినిపించటంలో ఇంకా ఎక్కువ సంతోషం కలుగుతుంది. సర్వీస్ చేసేవారినే బ్రాహ్మణులు అని అంటారు. మీ చంకలో సత్యమైన గీత ఉంది. బ్రాహ్మణుల్లో కూడా నంబర్ వారుగా ఉంటారు కదా. కొందరు బ్రాహ్మణులు చాలా ప్రసిద్ధమైన వారిగా ఉంటారు, చాలా సంపాదిస్తారు. కొందరికి తినేందుకు కూడా చాలా కష్టంగా లభిస్తుంది. కొందరు బ్రాహ్మణులు లక్షాధికారులుగా ఉంటారు. మేము బ్రాహ్మణులము అని చాలా ఖుషీగా నషాతో చెప్తారు. సత్యమైన బ్రాహ్మణ కులం గురించి తెలియనే తెలియదు. బ్రాహ్మణులను ఉత్తములుగా భావిస్తారు. అందుకే బ్రాహ్మణులకు తినిపిస్తారు.
దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర ధర్మాల వారికి ఎప్పుడు తినిపించరు. బ్రాహ్మణులకే తినిపిస్తారు. అందుకే మీరు బ్రాహ్మణులకు బాగా అర్థం చేయించమని తండ్రి చెప్తున్నారు. బ్రాహ్మణుల సంఘటన కూడా ఉంటుంది. వారు ఎక్కడ ఉండేది తెలుసుకుని అక్కడకు వెళ్ళాలి. బ్రాహ్మణులు అంటే ప్రజాపిత బ్రహ్మ సంతానమై ఉండాలి. మేము వారి సంతానము అని వారికి చెప్పాలి. బ్రహ్మ ఎవరి పుత్రుడో కూడా అర్థం చేయించాలి. ఎక్కడెక్కడ వారి సంఘటన జరుగుతుందో తెలుసుకోవాలి. మీరు అనేక మందికి కళ్యాణం చేయగలరు. వానప్రస్థ స్త్రీల సభలు కూడా ఉంటాయి. ఎక్కడెక్కడకు వెళ్ళారో బాబాకు ఎవరు సమాచారాన్ని ఇవ్వరు. ఇది పూర్తి అడవిగా ఉంది. మీరు ఎక్కడకు వెళ్ళినా వేటాడి రాగలరు. ప్రజలను తయారు చేసుకుని రాగలరు. రాజులను కూడా తయారు చేయగలరు. సర్వీస్ ఏమో చాలా ఉంది. సాయంకాలం 5 గంటలకు సెలవు లభిస్తుంది. ఈరోజు ఇక్కడిక్కడకు వెళ్ళాలని లిస్టులో నోట్ చేసుకోవాలి. బాబా యుక్తులైతే చాలా తెలియచేస్తారు. తండ్రి పిల్లలతోనే మాట్లాడతారు. నేను ఆత్మను, నా తండ్రి నాకు వినిపిస్తున్నారు. నేను ధారణ చేయాలని పక్కా నిశ్చయం ఉండాలి. ఉదాహరణకి శాస్త్రాలను అధ్యయనం చేసేవారు ఆ సంస్కారాన్నే తీసుకెళ్తారు. మరుసటి జన్మలో కూడా అదే సంస్కారం ఉత్పన్నమవుతుంది. సంస్కారాన్ని తీసుకొచ్చారని అంటారు. ఎవరైతే చాలా శాస్త్రాలను చదువుతారో వారిని అథారిటీ అని అంటారు. వారు స్వయాన్ని ఆల్మైటీ అథారిటీ అని భావించరు. ఇది ఆట. దీనిని గురించి తండ్రే అర్థం చేయిస్తున్నారు. కొత్త విషయమేమీ కాదు. ఇది తయారైన డ్రామా. దీనిని అర్థం చేసుకోవాలి. ఇది పాత ప్రపంచమని మనుషులు అర్థం చేసుకోరు. తండ్రి చెప్తున్నారు, నేను వచ్చేశాను. మహాభారత యుద్ధం ఎదురుగా నిలిచి ఉంది. మనుషులు అజ్ఞాన అంధకారంలో నిద్రిస్తున్నారు. భక్తినే అజ్ఞానమని అంటారు. జ్ఞానసాగర్లు తండ్రి మాత్రమే. ఎవరు ఎక్కువ భక్తి చేస్తారో వారు భక్తి సాగర్లు. భక్తిమాల కూడా ఉంది కదా. భక్తిమాలలోని పేర్లు కూడా పోగు చేయాలి. భక్తిమాల ద్వాపరం నుండి కలియుగం వరకే ఉంటుంది. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఎవరు పూర్తి రోజంతా సర్వీస్ చేస్తూ ఉంటారో వారికి చాలా సంతోషం ఉంటుంది. బాబా అర్థం చేయించారు. మాల వేల సంఖ్యలో చాలా పెద్దదిగా ఉంటుంది. దాన్ని కొందరు ఒక దగ్గర నుండి, కొందరు మరొక దగ్గర నుండి లాగుతూ జపం చేస్తూ ఉంటారు. ఇంత పెద్ద మాలను ఎందుకు తయారు చేశారు? ఏదో ఉంటుంది కదా.
నోటి ద్వారా రామా రామా అని అంటూ ఉంటారు. రామా రామా అని ఎవరిని స్మృతి చేస్తున్నారు అని కూడా ప్రశ్నించవలసి ఉంటుంది. మీరు ఎక్కడైనా సత్సంగాలు మొదలైన వాటికి వెళ్ళి వారితో చేరి కూర్చోవచ్చు. ఎక్కడ సత్సంగం జరిగేదో అక్కడ చెప్పుల వద్ద వెళ్ళి కూర్చునేవారిని హనుమంతుని ఉదాహరణ ఉంది కదా, మీరు కూడా అవకాశాన్ని తీసుకోవాలి. మీరు చాలా సర్వీస్ చేయగలరు. ఎప్పుడు జ్ఞాన పాయింట్లు బుద్ధిలో ఉంటాయో, జ్ఞానంలో మస్తుగా ఉంటారో అప్పుడే సర్వీసులో సఫలత లభిస్తుంది. సర్వీస్కు అనేక యుక్తులు ఉన్నాయి. రామాయణము, భాగవతము మొదలైన వాటి విషయాలు కూడా అనేకమున్నాయి. వీటిపైన మీరు దృష్టిని ఉంచవచ్చు. కేవలం అంధవిశ్వాసంతో కూర్చుని సత్సంగం చేయరాదు. మేము మీ కళ్యాణం చేయాలనుకుంటున్నాము అని వారికి చెప్పండి. ఆ భక్తి పూర్తి భిన్నమైనది. ఈ జ్ఞానము వేరు. జ్ఞానం ఒక్క జ్ఞానేశ్వరుడైన తండ్రి మాత్రమే ఇస్తారు. సేవేమో చాలా ఉంది. కేవలం అత్యంత ఉన్నతమైన వారు ఎవరో తెలియచేయండి. ఉన్నతాతి ఉన్నతమైన వారు ఒక్క భగవంతుడే. వారసత్వం కూడా వారి నుండే లభిస్తుంది. మిగిలిన వారంతా వారి రచన. పిల్లలకు సర్వీస్ చేయాలనే ఆసక్తి ఉండాలి. మీరు రాజ్యపాలన చేయాలి అంటే ప్రజలను కూడా తయారు చేసుకోవాలి. తండ్రిని స్మృతి చేస్తే అంతమతి సోగతి అయిపోతుంది అను ఈ మహామంత్రం తక్కువైందేమీ కాదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి ఏ వశీకరణ మంత్రంని ఇచ్చారో దాన్ని అందరికీ స్మృతిని పెంచాలి. సర్వీస్ కొరకు రకరకాల యుక్తులను రచించాలి. గుంపులో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోరాదు. సెకండ్ పాయింట్, జ్ఞాన పాయింట్లను బుద్ధిలో ఉంచుకుని జ్ఞానంలో మస్తుగా ఉండాలి. హనుమంతుని వలె సత్సంగాలకు వెళ్ళి కూర్చోవాలి. విన్న తర్వాత వారికి సేవ చేయాలి. సంతోషంగా ఉండేందుకు పూర్తి రోజంతా సేవ చేస్తూ ఉండాలి. ఈరోజు వరదానము, నేను మరియు నాది అనే వాటిని బలి ఇచ్చే సంపూర్ణ మహాబలి భవ.
హద్దులోని ఏ వ్యక్తి లేక వైభవంతో ఆకర్షణ ఉండటమే మేరాపన్. ఈ మేరాపన్ను అంటే నాది అనే భావనను మరియు నేను చేస్తున్నాను, నేనే చేశాను, నేను అనే భావనను సంపూర్ణంగా సమర్పణ చేసేవారు అనగా బలి ఇచ్చేవారే మహాబలి. ఎప్పుడైతే హద్దులోని నేను నాది సమర్పణ అవుతుందో అప్పుడే సంపూర్ణంగా లేక తండ్రి సమానంగా అవుతారు. నేను చేస్తున్నాను అని అనుకోరాదు. బాబా చేయిస్తున్నారు, బాబా నడిపిస్తున్నారు అని భావించాలి. ఏ విషయంలోనైనా నేనుకు బదులు సదా న్యాచురల్ భాషలో కూడా బాబా అను శబ్దమే రావాలి. నేను అనేది రాకూడదు. స్లోగన్: సంకల్పాలలో ఎటువంటి దృఢత ధారణ చేయాలి అంటే ఆ సంకల్పాల ద్వారా ఆలోచించటం, చేయటం సమానమైపోవాలి. అచ్చా, ఓం శాంతి.